హాయ్ హలో, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అందరూ మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ప్లీజ్ అలా చేయొద్దు, మీ సపోర్ట్ని అందించండి. శాడిస్ట్ హస్బెండ్ part 46, రచయిత అంజనా గారు. అప్పుడే రూమ్లోకి వచ్చిన అమృతకి హాల్లో ఏదో గొడవ జరుగుతూ ఉండేసరికి రూమ్లో చూస్తే అక్కడ సూర్య కనిపించకపోవడంతో హాల్లో ఆ అని అరిచిన సాగర్ వాయిస్లో వినిపించి ఫాస్ట్గా హాల్లోకి వచ్చి చూసేసరికి సాగర్ సూర్య కాలర్ పట్టుకుని కనిపిస్తాడు. అమృత అది చూసి కంగారుగా అక్కడికి వచ్చేసరికి అప్పటికే అర్జున్ ఇంకా పావని, సాగర్ నేను చెప్పేది విను, అతను నిజంగానే సూర్య. ఆ ఫ్లైట్ యాక్సిడెంట్లో సూర్య ఫేస్ కాలిపోవడం వల్ల సర్జరీ చేయించుకున్నాడు అని అర్జున్ కోపంగా అరిచేసరికి సాగర్ సూర్య కాలర్ మీద తన చేతి పిడికిలి వదులు చేస్తాడు. సాగర్ అర్జున్ వైపు అలాగే చూస్తూ, నువ్వు నిజంగానే చెప్తున్నావా, ఇతను సూర్యయేనా అని అతనిలో ఉన్న బాధను బయట పెట్టలేక గంభీరమైన స్వరంతో అడిగితే అర్జున్ అవును అని కళ్ళు ఆర్పేసరికి సాగర్ సూర్యాని గట్టిగా హత్తుకొని, ఎందుకురా ఇలా చేశావు, నన్ను వదిలి వెళ్ళాలి అని నీకు ఎందుకు అనిపించింది అని సాగర్ అప్పటి వరకు తనలో దాచుకున్న బాధ మొత్తం బయటికి పోయేలా అతని కన్నీళ్లు వస్తుంటే సూర్య సాగర్ వెన్ను నిమురుతూ, మోకల్లి నీకొకటి చెప్పనా, అబ్బాయిలు ఏడిస్తే చూడటానికి చాలా బాగోదు, అయినా నువ్వేంట్రా ఏదో నీ లవర్ దూరమైనట్టు ఏడుస్తున్నావు, నిజానికి నువ్వు ప్రీతి దూరమైనప్పుడు కూడా ఇలా ఏడవలేదు కదా అని సూర్య అనేసరికి సాగర్ అదిరిపాటుగా ఒక్క నిమిషం దూరం జరిగి పక్కనే ఉన్న పావని వైపు భయంగా చూస్తాడు. పావని ప్రీతి మాట వినిపించగానే కోపంగా సాగర్ వైపు చూస్తుంటే అర్జున్ సూర్య వైపు సూర్య పెద్దగా నవ్వేస్తాడు. అమృత తన గుండెల మీద చెయ్యి వేసుకొని హమ్మయ్య ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని అనుకొని, అన్నయ్య సౌమ్య ఎక్కడా అని అర్జున్ని అడిగితే తెలియదురా, బహుశా కిచెన్లో ఉందేమో అని అర్జున్ బదులిచ్చేసరికి కిచెన్లో నుంచి కాఫీ తీసుకొని సౌమ్య బయటికి వస్తుంది. అమృత అర్జున్ వైపు కోపంగా చూస్తూ, కొంచెం కూడా నీకు బుద్ధి లేదా, అయినా ఈ మధ్య నువ్వు మరీ ఎక్కువ చేస్తున్నావన్నయ్య, వదిన ఎక్కడ ఉందా కూడా తెలియనంతగా నువ్వు మారిపోయావు, అలాంటప్పుడు అసలు నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోవడం అంటే మీ గురించి ఏదీ నాకు తెలియదు అనుకుంటున్నావా అని అమృత కోపంగా అరుస్తుంది. అమృత అలా కోపంగా అరిచేసరికి అర్జున్ ఒక్క నిమిషం భయపడి ఎదురుగా ఉన్న సూర్య వైపు చూస్తే సూర్య కనుబొమ్మలు ముడిపడి అసలు అమృత ఏం మాట్లాడుతుందో అర్థం కాక అమృతాని అలాగే చూస్తాడు. నీకు తెలియదా? నీ ఫ్రెండ్ నీకు నిజం చెప్పలేదా? అన్నీ చెప్తాడు కదా, ఈ విషయం కూడా చెప్పలేదా? సౌమ్య వదిన అన్నయ్యని చాలా ప్రేమించింది. తను చచ్చిపోతాను అని చెప్పినా కూడా పెళ్ళికి ఒప్పుకోలేదు. చివరికి చావు బ్రతుకుల మధ్యలో పెళ్లి చేసుకున్నాడు. కానీ తన మీద ప్రేమ అయితే లేదు. ఇప్పుడు తనకి విడాకులు ఇవ్వాలి అని అనుకుంటున్నాడు అని అమృత అర్జున్ వైపు కోపంగా చూస్తూ చెబుతుంది. అర్జున్ సూర్య చూపులకి భయపడి అక్కడ నుంచి తప్పించుకోవాలి అని చూస్తుంటే అప్పటి వరకు కిచెన్లో కాఫీ పేరుతో ఉన్న సౌమ్య ఫేస్ చూసి అర్జున్ వైపు కోపంగా చూస్తాడు. కిచెన్లో సౌమ్య అంతకుముందు అర్జున్ అన్న మాటలు గుర్తు చేసుకుని బాధగా ఏడుస్తూ ఎప్పటికో బయటకి వస్తుంది. సౌమ్య మనసులో మాత్రం అంటే నేను చావు బ్రతుకుల్లో ఉన్నానని నా మీద ప్రేమతో కాకుండా నా బలవంతంతో నా మెడలో తాళి కట్టాను అని ఎప్పుడు అర్జున్ నన్ను దూరం చేస్తూనే ఉంటాడు. అలాంటప్పుడు ఇంకా నేను పిచ్చిగా ప్రేమించడం నాదే తప్పు అవుతోంది. అర్జున్కి దూరంగా వెళ్ళిపోతే బాగుండు అని మనసులో అనుకుంటూ అందరికీ నవ్వుతూ కాఫీ ఇస్తుంది. అర్జున్ సౌమ్య వైపు చూడకుండా కప్ తీసుకుంటే సూర్య మాత్రం సౌమ్య ఫేస్ని పరీక్షగా చూస్తాడు. తను ఏడ్చి కనిపించిన తన కళ్ళు పెదవులపైన మాత్రమే నవ్వు కనిపిస్తుంటే అర్జున్ మీద కోపం వచ్చి అతన్ని కొట్టాలి అనిపించినా కూడా అందరి ముందు కొట్టి తన స్నేహాన్ని అవమానించలేక కాఫీ తాగి అందరూ కొంచెంసేపు మాట్లాడుకుంటూ పావని అమృత ఇద్దరు వంట చేయడానికి వెళ్ళిపోతే సౌమ్య హెడేక్గా ఉంది, కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాను అని రూమ్లోకి వెళ్ళిపోతుంది. ముగ్గురు అక్కడ ఉండడం ఇష్టం లేక సూర్య అమృతతో చెప్పి బయటికి వెళ్తాం అని సాగర్ ఇంకా సూర్య అర్జున్ ముగ్గురు బయటికి వెళ్తారు. అర్జున్ ఎక్కడికి వెళ్ళను అని కార్ డ్రైవ్ చేస్తూ అడిగితే ఎవరూ లేని లోన్లీ ప్లేస్కి వెళ్ళు అని సూర్య చెప్పేసరికి అర్జున్ సూర్య వైపు ఒక్క క్షణం చూసి మౌనంగా కార్ డ్రైవ్ చేస్తూ ఎవరూ లేని లోన్లీ ప్లేస్లో కారు పార్క్ చేస్తాడు. సూర్య దిగుతూ ఏంటి కార్లోనే కూర్చుంటావా, నువ్వు దిగవా అని అర్జున్ వైపు కోపంగా చూస్తూ అరిచేసరికి అర్జున్ కంగారుగా కారు దిగుతాడు. సాగర్ కూడా ఆ వెనకాలే కారు దిగడంతో సూర్య ఫాస్ట్గా అర్జున్ వైపు వచ్చి అతని చెంప మీద బలంగా కొడతాడు. అర్జున్ అది ముందే ఊహించాడు కాబట్టి పెద్దగా షాక్ అవ్వకపోయినా సాగర్ మాత్రం అయోమయంగా సూర్య ఏం చేస్తున్నావు అని అరిస్తే ఏం చెయ్యాలిరా విన్ని, చంపేయాలి, అసలు ఏం చేస్తున్నాడో తెలిస్తే తెలిసే చేస్తున్నాడా? బంగారం లాంటి అమ్మాయిని ఇలా కష్టపెట్టడం ఎంతవరకు కరెక్ట్? తను అంటే నీకు ఇష్టం లేదు సరే, ఓకే, కనీసం ఆ విషయం తనతో చెప్పలేకపోతున్నావు. ఇప్పుడు తనకి విడాకులు ఇస్తున్నావు. అసలు తనని ఏం చేద్దామనుకుంటున్నావు? అంతలా ప్రేమించే అమ్మాయి దొరకడం కష్టం అర్జున్, అర్థం చేసుకోరా. ఆ ప్రేమకి దూరమైన నాకు తెలుసు నా బాధ ఏంటో అని సూర్య అనేసరికి అర్జున్ సూర్య వైపు చిరుకోపంగా చూస్తూ, మీ అందరికీ మీ బాధ మాత్రమే తెలుస్తుంది, కానీ నా పెయిన్ ఎవరికీ అర్థం కాదురా. నేను మీరాని ఎంతో ప్రాణంగా ప్రేమించాను, తనతో నా నూరేళ్ల జీవితం ఊహించుకున్నాను. కానీ ఇప్పుడు తను నాకు దూరం అయ్యిందిరా. అలాగే ఇప్పుడు సౌమ్య మీద కూడా నేను ప్రేమ చూపిస్తే తను నాకు దూరం అవుతుంది. అందుకే తన మీద ప్రేమ ఉన్నా కూడా తనని దూరం చేసుకోవాలి అని ఇలా మారిపోతున్నాను. నాకు సౌమ్య అంటే ప్రేమ లేదని ఎవరు చెప్పారు? నాకు అది అంటే ప్రాణం. అందుకే దాన్ని ఇప్పటికీ చదువు కంటిన్యూ చేయిస్తున్నాను. అలాగే రేపటి రోజున నా మీద ప్రేమ తగ్గిపోయి నాకు దూరంగా వెళ్తే తన కాళ్ళ మీద తను నిలబడుతుంది. అందుకే అది చదువుకోను అని నాతో గొడవ పెట్టుకున్నా దాన్ని చదివిస్తున్నాను. నాకు అది అంటే ప్రాణంరా, కానీ ఎందుకో భయం, ఎక్కడో తెలియదు చిన్న భయం. ఎక్కడ నాకు నా సౌమ్య కూడా దూరం అయిపోతుందో ఏమో అని భయంగా ఉందిరా అని అర్జున్ బాధగా సూర్యాని గట్టిగా హత్తుకుంటాడు. అర్జున్ బాధలో కూడా న్యాయం ఉంది, కానీ అందరి జీవితాలు అలాగే ఉండవు కదా. సౌమ్య ఎందుకు దూరం అవుతుంది? అది మీ ప్రేమ మీద నీకు నమ్మకం లేదా అని సూర్య అడిగేసరికి, ఉంది, కానీ ఎందుకో తెలియదు ఈ ప్రపంచాన్ని నమ్మాలి అనిపించట్లేదు. మనం చేసే ఈ ఫీల్డ్కి మనకు ఎప్పుడూ శత్రువులు ఉంటూనే ఉంటారు. వాళ్ళ వల్ల నా సౌమ్యకి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను. నువ్వు అమృత ఫేస్ చేసిన సిచ్యువేషన్ నేను ఫేస్ చేయలేను అని అర్జున్ కోపంగా అరుస్తూ ఉంటే సూర్యకి ఏమీ అర్థం కాక అలాగే ఉండిపోతాడు. నీకేంరా, నువ్వు మగాడివి, ఎలా అయినా ఉంటావు. కానీ అమృత తను ఎంత పెయిన్ తీసుకుందో తెలుసా? ఒక అమ్మాయి అయ్యి ఉండి తన ఫ్యామిలీని కోల్పోయి మీ గురించి, కేవలం నీ ప్రేమ గురించి తన జీవితాన్ని సాక్రిఫైస్ చేసింది. కానీ తనకి నువ్వు ఇచ్చిన గిఫ్ట్ చిన్న ప్రేమ. ఆ ప్రేమ కోసం తన ప్రాణాన్నే బలి తీసుకోవడానికి సిద్ధపడ్డారు. ఇవన్నీ ఎందుకు? నాకు ఇవన్నీ చెప్పడం కూడా ఇష్టం లేదు. ఓకే, నాకు సౌమ్య ఇష్టం లేదు, చాలా తనతో ఉండడం నాకు నచ్చదు. తను హ్యాపీగా ఉండాలి. ఎక్కడ ఉన్నా నాలాంటి పర్సన్తో తను హ్యాపీగా ఉండలేదు అని అర్జున్ అరిచేసరికి సూర్య కోపంగా అర్జున్ చెంప మీద బలంగా కొడతాడు. అర్జున్ పెద్దగా రియాక్ట్ అవ్వకుండా నవ్వుతూ సూర్య వైపు చూస్తుంటే సూర్య నవ్వకు, నాకు కోపం వస్తుంది. సౌమ్య లాంటి మంచి అమ్మాయి దొరకడం చాలా అదృష్టం చేసుకొని ఉండాలి. అయినా నీకు తన ప్రేమ ఎప్పటికీ అర్థం కాదులే. సరే, నువ్వు తనని ప్రేమించట్లేదు, అలాగే విడాకులు ఇవ్వాలి అనుకుంటున్నావు అంతేనా? సరే అయితే నువ్వు విడాకులు ఇచ్చిన మరుక్షణమే నేను సౌమ్యకి పెళ్లి జరిపిస్తాను అని సూర్య పిడుగులాంటి వార్త అర్జున్ మీద వేస్తాడు. సూర్య అలా చెప్పేసరికి అర్జున్ చిన్నగా నవ్వుతూ, ఏంట్రా నా సౌమ్య గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా? అది లైఫ్లో నన్ను తప్ప ఇంక ఎవరిని తన లైఫ్లోకి రానివ్వదు. అలా చేసేదే అయితే నా కోసం తన ప్రాణాల మీదకి తెచ్చుకోదు అని అర్జున్ అనేసరికి, సరే అయితే ఇప్పుడు మన మధ్య టాపిక్ ఇంట్లో ఎవరికీ తెలియదు, నువ్వు చెప్పకు, నేను చెప్పను, అలాగే సాగర్ కూడా చెప్పడు. ఇంటికి వెళ్ళిన తర్వాత సౌమ్యతో నేను మాట్లాడుతాను, నీ ముందే మాట్లాడుతాను, అలాగే తనకి మరో పెళ్లి చేస్తాను, డైవర్సే కదా నేను ఇప్పిస్తాను అని సూర్య అసహనంగా వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. అయినా అర్జున్ సూర్య మాటలు పెద్దగా పట్టించుకోకుండా సౌమ్య అలా చెయ్యదు అని ఒక నమ్మకంతో అర్జున్ సరే అని కారులోకి మారితే సాగర్ ఏంటో వీళ్ళ గొడవ అని అర్థం కాక ఇప్పుడు ఆ ప్రీతి గురించి పావని దగ్గర సూర్య మాట్లాడాడు. ఇప్పుడు అది ఎంత గొడవ చేస్తుందో ఏంటో అని సాగర్ ఆ ఆలోచనల్లో ఉండిపోతే సూర్య అసలు రోడ్డు మీద కాకుండా ఆకాశంలో డ్రైవ్ చేస్తున్నట్టుగా ఫాస్ట్గా ఇంటి ముందు కార్ బ్రేక్ వేస్తాడు. అర్జున్, సాగర్, సూర్య డ్రైవింగ్ వాళ్ళకి అలవాటే ఉండడంతో పెద్దగా రియాక్ట్ అవ్వకపోయినా ఇద్దరికి ఏ లారీ కానీ ఏ బస్సు కానీ అడ్డం వస్తే పైలోకానికి పోయేలా ఉండేవాళ్ళు. ఆ సిచ్యువేషన్కి ఇంటి దగ్గర కారు ఆగినా సరే వాళ్ళు అలాగే ఉండిపోతారు. సూర్య వాళ్ళ వైపు ఒకసారి చూసి ఫాస్ట్గా కారు దిగి హాల్లోకి వచ్చి సౌమ్య అని పెద్దగా పిలుస్తాడు. రూమ్లో ఉన్న సౌమ్య కంగారుగా బయటికి వచ్చి సూర్యాని చూసి భయంగా చెప్పండన్నయ్య అని తడబడుతూ అంటే సూర్య సౌమ్య చెయ్యి పట్టుకొని హాల్లో ఉన్న సోఫాలో కూర్చోబెట్టి, ఇప్పుడు నేను నిన్ను ఒకటి అడుగుతాను, నువ్వు అది చేస్తావా సౌమ్య అని చాలా గంభీరమైన స్వరంతో సూర్య అడుగుతాడు. అర్జున్, సాగర్ ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఇంట్లోకి వస్తూ ఇప్పుడు సూర్య చెప్పిన దానికి సౌమ్య ఆన్సర్ ఏంటో అని కంగారుగా ఉన్న సాగర్, అర్జున్ మాత్రం అది ఏమీ కంగారు లేకుండా సౌమ్య నన్ను వదిలిపెట్టి వెళ్ళదు అనే డేర్తో ఉంటాడు. చెప్పండి అన్నయ్య, ఏం చెయ్యమంటారు అని సౌమ్య తలదించుకొని అడిగితే అర్జున్ నీకు విడాకులు ఇస్తానన్నాడు.
అని సూర్య సూటిగా అడిగేసరికి సౌమ్య తలెత్తి అర్జున్ వైపు ఒకసారి చూసి సూర్య వెనకే 4 అడుగులు దూరంలో ఉన్న అర్జున్ వైపు ఒకసారి చూసి అవును అన్నట్టుగా తల ఊపుతుంది. సరే మరి అయితే ఇప్పుడు నీ డెసిషన్ ఏంటి సౌమ్య అని సూర్య అడిగేసరికి నాకేం అర్థం కావట్లేదు అన్నయ్య, ఏం చెయ్యాలో కూడా తెలియట్లేదు అని సౌమ్య బాధగా అనేసరికి నేను ఒకటి చెప్తా, చేస్తావా? నువ్వు చేస్తానంటే నేను చెప్తా సౌమ్య అని సూర్య అనేసరికి చేస్తానన్నయ్య అని సౌమ్య చాలా చిన్న గొంతుతో చెప్తుంది. అర్జున్ విడాకులు అడుగుతున్నాడు కాబట్టి అతనికి విడాకులు ఇచ్చి నేను నీకు ఒక మంచి సంబంధం చూస్తాను, పెళ్లి చేసుకుంటావా అని సూర్య అడిగేసరికి సౌమ్య ఒక్క నిమిషం ఆశ్చర్యపోయినా ఎందుకు తనకి కూడా జీవితం మీద అంతగా ఆశ లేకపోవడంతో అర్జున్తో చాలా జీవితం ఊహించుకున్న సౌమ్య అర్జున్ తన మీద ప్రేమ లేదు అని చెప్తున్న ప్రతిసారి ఎందుకు బ్రతికి ఉన్నానా అనిపిస్తున్న జీవితాన్ని ఇంకా కొనసాగించాలి అని అనిపించకపోయినా ఎందుకో సూర్య మాటల్లో అంతులేని ధైర్యం తన మనసులో మాట కట్టుకోవడంతో నీ ఇష్టం అన్నయ్య అని సౌమ్య అంటుంది. సూర్య నీ ఇష్టం అనేదానికి అర్థం కాక అది కాదు సౌమ్య, నువ్వు నాకు అర్థమయ్యేలా చెప్పు ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా అని సూర్య అనేసరికి నువ్వు ఎలా చెప్తే అలా వింటానన్నయ్య, అలాగే నాకు అర్జున్కి విడాకులు కావాలి, అర్జున్కి నేనంటే ఇష్టం లేదు అన్నయ్య, ముందు విడాకులు అయిపోతే నువ్వు చెప్పినట్టే నేను వేరే ఎవరినైనా పెళ్లి చేసుకుంటాను అని సౌమ్య చెప్తుంది. సౌమ్య చెప్పిన మాటలకి అర్జున్ ఆశ్చర్యంగా ఉండిపోతే సూర్య అర్జున్ వైపు తిరిగి లాయర్కి కాల్ చేయి అర్జున్ అని ఆర్డర్ వేసినట్టుగా చెప్తే అర్జున్ ఒక అడుగు ముందుకు వేసి అది కాదు సూర్య, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? విడాకులు ఏంటి? అది కూడా నాకు విడాకులు ఇచ్చి తనని వేరొక అతనితో పెళ్లి చేస్తా అంటున్నావు అని అర్జున్ మాట్లాడుతుంటే సూర్య కోపంగా అర్జున్ వైపు చూస్తాడు. సూర్య చూపులకి అర్జున్ అక్కడే ఆగిపోతే సౌమ్య అక్కడ ఉండాలి అనిపించక అన్నయ్య నాకు కొంచెం హెడ్ఏక్గా ఉంది, నేను రూమ్లోకి వెళ్ళిపోనా అని సౌమ్య అర్జున్ని చూడలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అనేసరికి సూర్య కూడా ఏమాత్రం అడ్డు చెప్పకుండా వెళ్ళి రెస్ట్ తీసుకో అని ఒక్క మాటతో సౌమ్యాని అక్కడి నుంచి పంపించేస్తాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Please support.